వర్షాకాలం వస్తూ వస్తూ వైరస్లను వెంటబెట్టుకుని వస్తుందంటారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా పలు చోట్ల వైరల్ ఫీవర్స్, డెంగీ పంజా విసురుతుండటంతో తాజాగా zika virus కలకలం రేపుతుంది. మహారాష్ట్రలోని పూణేలో zika virus విజృంభిస్తుంది. ఇప్పటి వరకు అక్కడ ఆరు కేసులు నమోదయ్యాయి. ఈ వైరస్ బారిన పడిన వారిలో ఇద్దరు గర్భవతులు కూడా ఉన్నారు. దీంతో రాష్ట్ర ఆరోగ్య విభాగం అప్రమత్తమైంది. వైరస్ వ్యాప్తి నివారణకు పూణే మున్సిపల్ అధికారులు చర్యలు ప్రారంభించారు. zika virus వ్యాప్తికి కారణమైన దోమలను తరిమికొట్టేందుకు నగరంలో విస్తృతంగా ఫాగింగ్ చేస్తున్నారు. రాష్ట్ర ఆరోగ్య శాఖ తెలిపిన వివరాల ప్రకారం అరంద్వానేలో మొదటి కేసు నమోదైంది. నలభై ఆరేళ్ల డాక్టర్ తొలుత zika virus బారిన పడ్డారు. అనంతరం అతని కుమార్తెకు వైరస్ సోకినట్లు వైద్య పరీక్షలో తేలింది. వీరిద్దరితో పాటు ముండ్వాకు చెందిన ఇద్దరి రిపోర్టులు పాజిటివ్గా వచ్చాయి. ఈ నలుగురితో పాటు అరంద్వానేకు చెందిన ఇద్దరు గర్భిణులకు zika virus సోకినట్లు వైద్యులు గుర్తించారు. ప్రస్తుతం వారి ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని వైద్యులు తెలిపారు. zika virus సోకిన ఆడ ఎడిస్ దోమ కుట్టడం వల్ల వ్యాధి సంక్రమిస్తుంది. ఈ వైరస్ను తొలిసారి పంతొమ్మిది వందల నలభై ఏడులో ఉగాండా అడవుల్లోని ఓ కోతిలో గుర్తించారు. ఆ తర్వాత ఆఫ్రికన్ దేశాలతో సహా Bharat, Indonesia, Malaysia, Philippines, Thailand, Vietnam లాంటి ఆసియా దేశాలకు ఈ వ్యాధి వ్యాప్తి చెందింది. ఈ వైరస్ సోకిన వారిలో జ్వరం, చర్మంపై దుద్దుర్లు, కండరాలు, కీళ్ల నొప్పులు, తలనొప్పి, జీర్ణకోశ సంబంధ సమస్యలు, గొంతు నొప్పి, దగ్గు వంటి లక్షణాలు కనిపిస్తాయి.